Hi friends, good evening. Telangana స్టైల్లో మక్కా అటుకులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మక్కా అటుకులను అయితే మనము కాసేపు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, నేనైతే ఆవాలు అయితే వేయడం లేదండి, స్కిప్ చేశాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అందులోనే తగినంత పచ్చిమిరపకాయలు, కొన్ని పల్లీలు వేసి కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మక్క అటుకులకైతే సాల్ట్ పట్టించి ఉంటుంది. ఇప్పుడు అందులోనే తగినంత పసుపు వేసి కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మక్క అటుకులను అయితే మనం అందులో యాడ్ చేసి కాసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని లెమన్తో అయితే సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన తెలంగాణా స్టైల్ మక్క అటుకులు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe our channel. Bye friends.